ఒక మహారాజు వేటకు వెళ్ళి తిరిగి రాజ్యం చేరడం ఆలస్యం అవడంతో దారిలో ఒక చీరలు నేసేవారి ఇంట్లో ఆ రాత్రికి సేదదీరాడు. వచ్చింది రాజు అని తెలియక వాళ్ళు అతిథి మర్యాదలు చేశారు. అలసిపోయిన రాజు ఉదయం లేవడం కాస్త ఆలస్యం కావడంతో ఆ ఇంటి వాళ్ళు వారి పనుల్లో వారు ఉన్నారు. రాజు లేవగానే చీరనేసే అతన్ని చూశాడు. అతడి చేతికి ఒక తాడు కట్టి ఉండడం గమనించాడు. రాజు వెంటనే ఎందుకు ఈ తాడు అని అడగగా ఆ వ్యక్తి రాజు అడిగే ప్రశ్నలన్నింటికీ సమాధానం పనిచేస్తూనే ఇవ్వడం మొదలుపెట్టాడు. ఉయ్యాలలో బాబు నిద్రపోతున్నాడు. బాబు కదిలినప్పుడల్లా ఈ తాడు లాగితే బాబు నిద్రపోతాడు అని చెప్పాడు. అతనికి దగ్గరలో ఒక పెట్టె కనిపించింది. ఇంకా ఒక కట్టె కనిపించింది రాజుకి. అదెందుకు అని అడిగాడు రాజు. బయట నా భార్య ధాన్యాలను ఎండబెట్టి వెళ్ళింది. పక్షులేవైనా వస్తే ఈ కట్టెకు కట్టిన నల్లగుడ్డ ఊపితే అవి వెళ్ళిపోతాయి అని బదులిచ్చాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి నడుముకు గంటలు కట్టుకుని ఉండడం గమనించాడు రాజు. అదెందుకు అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, ఇంట్లో ఎలుకల బెడద ఎక్కువగా ఉంది, అవి వచ్చినప్పుడు ఈ గంటలు మోగిస్తే వెళ్ళిపోతాయి అన్నాడు. ఆ ఇంటి కిటికీలో ఓ నలుగురు వ్యక్తులు కనిపించారు రాజుకి. వాళ్ళెవరు అని అడిగారు ఆ రాజు. పని చేస్తున్నది నా చేతులే కదండి, నా నోరు ఏ పని చేయట్లేదు, అందుకు నాకు వచ్చిన కొన్ని పాటలు వాళ్ళకు నేర్పిస్తాను, వాళ్ళు నేర్చుకుంటారు అని చెప్పాడు. రాజు మళ్ళీ సందేహంగా, అలా వాళ్ళు బయట ఉండి నేర్చుకోవడం ఎందుకండి, ఇంటి లోపల రావచ్చుగా అని అడిగాడు ఆ వ్యక్తికి. నేర్చుకుంటున్నది నోటితోనే, కాళ్ళు ఊరికనే ఉంటాయి కదండి, పాట నేర్చుకుంటూ వాళ్ళు కుండలు తయారు చేయడానికి మట్టిని తొక్కుతున్నారు అని బదులిచ్చారు. రాజుకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక మనిషి ఒకే సమయంలో ఇన్ని పనులు చేయగలడా అని. అందుకు ఆ చీరలు నేసే వ్యక్తి ఇలా అన్నాడు, ఇంతే కాదండి, నా భార్య కాస్త చదువుకున్నది, తాను బయట పనులకి వెళ్ళి వస్తుంది. వెళ్ళే ముందు పలకలో ఓ పది పదాలు రాసిపెట్టింది, అన్నీ అయ్యాక అవి నేర్చుకుంటాను అని బదులిచ్చాడు. రాజుకు నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. ఒక మనిషి ఇష్టపడి చేస్తే ఏ పని కష్టం కాదు. సోమరిగా తిరిగేస్తున్న వ్యక్తులకు ఇటువంటి వారి పరిచయం చాలా ఏదైనా సాధించాలి అనే పట్టుదల రావడానికి. ఇష్టంగా చేస్తే కొండను సైతం పిండిని చేస్తారేమో కదండి. కష్టే ఫలి. కష్టమని నమ్ముకుంటే మనకెప్పుడూ కూడా అభివృద్ధి అనేది తక్కువ కాకుండా ఉంటుంది.